నమస్తే, నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. మున్నూరు కాపు బంధువులకు, కుల బంధువులకు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులకు, కన్వీనర్లకు దయచేసి ఒక్కటే చెప్తున్నాను. మనకు ఆ రోజు 5 ఎకరాల భూమి కోకపెట్టి ఇచ్చిర్రు. అది 750 కోట్లు అయింది. మీరు ఆ ల్యాండ్ను మనం కాపాడుకుంటే మన భావి తరాలకు, మన పిల్లలకు మంచి జరుగుతుంది. అలా హాస్టల్స్ కట్టచ్చు, బ్యాంకెటాలు కట్టచ్చు. మేము ఇప్పుడు 1 వీక్ నుండి చంద్రన్న గారు, నేను, సుంకరి బాలకిషన్ గారు, మేమందరం తిరుగుతూ ఉన్నాము. ఈరోజు కూడా అక్కడ 3 గంటల దాకా ఉంటాము. ఆడ దానికి మన మున్నూరు కాపు జెండాలు పాతున్నాము, దాన్ని బోర్డులు పెడుతున్నాము, నిన్న సర్వే చేయించినాము, చుట్టూ కడిలేసి కలరేస్తూ ఉన్నాము. మీరందరూ దాన్ని సహకరించాలి. ఎందుకంటే ఈరోజు ఆ ల్యాండ్ మనకు దొరకదు ఇక మీరు ఒకవేళ నెగ్లిజెన్స్ చేస్తే. అందుకే మేము తిరుగుతూ ఉన్నాము. ఈరోజు కూడా అక్కడ 3 గంటల దాకా ఉంటాము. మీరు అందరు రావాలని కోరుకుంటున్నాను. నేను మీ KASHETTY KUMAR. జై హింద్, జై తెలంగాణ, జై గోమాత.